Welcome to my channel. Karnataka రాష్ట్రంలోని చిక్మంగళూరు జిల్లాలో తుంగభద్రా నది ఒడ్డున వెలసి ఉన్నది శృంగేరి శారదాంబ పీఠం. ఇది ఆదిశంకరాచార్యులు నెలకొల్పినటువంటి మొదటి శక్తి పీఠం. పచ్చని ప్రకృతి రమణీయతతో మన కనులకు ఆనందాన్ని, మనసుకు సాత్వనను, ఆధ్యాత్మిక శాంతిని కలిగిస్తూ ఆ తల్లి నిత్యం నడయాడే అపురూప క్షేత్రమే శృంగేరి. ఆదిశంకరాచార్యులు ధర్మయాత్రలో అమ్మవారిని తన వెంట రావాలంటూ తపస్సు చేస్తాడు. కానీ అందుకు రౌద్ర రూపంలో ఉన్న మూకాంబిక ఈ నిశిరాత్రి ఇక్కడ నీకేం పని అంటూ ఆదిశంకరాచార్యులపై రౌద్రంగా తన శక్తిని చూపిస్తుంది. కానీ అందుకు బెదరని ఆదిశంకరాచార్యులు తల్లిని చూస్తూ, ఏ బిడ్డడైనా భయపడతాడా? నీ చేతులు నాకు అండగా ఉండక నాకు ఇంకా భయమేంటి తల్లి అంటూ ఆ తల్లితో వాదనకు దిగుతాడు. మూడు లోకాలే నన్ను చూస్తే భయపడతాయి, నీకు మాత్రం కాస్త కూడా భయం కలుగుటలేదా అని ప్రశ్నిస్తుంది. నేను నిన్ను శిక్షిస్తాను అంటూ భయపెడుతుంది. కుపుత్రో జాయేత వచతపి కుమాత, తల్లి ఎప్పుడూ తన కుమారుణ్ణి సంహరించదు అంటూ ఆదిశంకరాచార్యులు అమ్మవారికి చెబుతాడు. అంతేకాదు, ఈ రౌద్ర రూపాన్ని విడిచిపెట్టి నాకు నీ శాంతి రూపాన్ని చూపించు, నీ చల్లని దయను నాకు అందించు అని వేడుకుంటాడు. ఆదిశంకరుని మాటలకు మైమరచిపోయి ముగ్ధురాలైన తల్లి తన రౌద్ర రూపాన్ని విడిచి తెల్లని వస్త్రాలతో పచ్చని వాతావరణంలో ప్రశాంతంగా ఆదిశంకరాచార్యులకు కనిపిస్తుంది. దానితో ఆదిశంకరాచార్యులు, తల్లి, నేను ధర్మయాత్ర మొదలు పెట్టాను, నీవు నా వెంట రావాలంటూ తన కోరికను కోరుతాడు. అందుకు మూకాంబిక అమ్మవారు, వస్తాను, నీవు వెనక్కి తిరిగి చూస్తే నేను అక్కడే ఆగిపోతాను అని చెబుతుంది. ఆ నియమం ప్రకారం అమ్మవారు ఆదిశంకరుని వెనక నడుస్తూ ఉండగా శృంగేరి పర్వతం దగ్గరికి రాగానే ఆదిశంకరుడు అనుకోకుండా వెనక్కి తిరిగి చూస్తాడు. అలా మూకాంబిక అక్కడ విగ్రహంగా మారిపోతుంది. అమ్మవారి ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటాడు. పురిటినొప్పులు పడుతున్న కప్పకు ఒక నాగు గొడుగై కాపాడడం చూసి ఆ నేల యొక్క గొప్పతనాన్ని, అమ్మ మనోవాంఛనను, ప్రకృతి రమణీయతను అర్థం చేసుకొని తన శిష్యులతో పాటు అక్కడే మొదటి పీఠాన్ని నెలకొల్పాడు. శృంగేరి అనే పేరు ఎలా వచ్చింది? విపాండక మహర్షి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి పేరు మీదుగా వచ్చింది. ఆయన ఆశ్రమం అక్కడే శృంగపర్వతం మీద ఉంది. ఈయన ఎక్కడ ఉంటే అక్కడ వర్షం పడుతుంది, కరువు ఉండదు. ఇక్కడే మొట్టమొదటి పీఠాన్ని నెలకొల్పారు. 2014లో రాజగోపురం నిర్మించారు. దీని ఎత్తు 127 అడుగులు. ఆలయం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆదిశంకరాచార్యులు ఇక్కడ 12 సంవత్సరాలు గడిపి తరువాత పూరి, బద్రీనాథ్, ద్వారకలో మరో 3 మఠాలను నెలకొల్పారు. ఇక్కడ పిల్లలకు నిత్యం అక్షరాభ్యాసం జరుగుతుంది. ఇక్కడ శారదాదేవి విగ్రహంను చందనంతో నెలకొల్పారు ఆదిశంకరాచార్యులు. 14వ శతాబ్దంలో విద్యారణ్య స్వామి బంగారం రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ దేవాలయం ద్రవిడ సాంప్రదాయ నిర్మాణంలో నిర్మించారు. విద్యాశంకర దేవాలయం ఆయన శారదా పీఠానికి 10వ పీఠాధిపతి. ఆయన స్మారకంగానే ఇక్కడ ఉన్న చూపిస్తున్నటువంటి దేవాలయాన్ని నిర్మించారు. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి తుంగభద్ర నదిలో ఉన్న చేపలు కూడా ఎంతో మహత్యమైనవి. వాటి ముక్కుకు ముక్కు పుడక ఉంటుంది. అవి సాక్షాత్తు విష్ణు స్వరూపము అని, అమ్మవారి యొక్క బిడ్డలు అని ఇక్కడ భావిస్తారు. ఇది శృంగేరి పీఠం యొక్క కథ. Please subscribe my channel. Thank you so much. Jai Mataji.